మహారాష్ట్రలో యంగిస్తాన్ ఫౌండేషన్ నిర్వహించిన Pride of Young Hindustan award కార్యక్రమంలో దేశవ్యాప్తంగా పదిహేను మంది ప్రతిభావంతులను ఎంపిక చేశారు. ఇందులో తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాష్ట్రపతి అవార్డు గ్రహీత వంగపల్లి మణిసాయి వర్మ చోటు దక్కించుకున్నారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వేదాంత్ కాలేజీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక ఓటర్ అవేర్నెస్, ట్రాఫిక్ అవేర్నెస్ ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. సమాజానికి ఉపయోగపడే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ప్రజల్లో అవగాహన పెంచేలా సమాజ అభివృద్ధికి తోడ్పడే కార్యక్రమాలను కొనసాగించాలని సూచించారు.
నేను Youngistan Foundation in collaboration with N S S Vedant College నుండి ఇక్కడ ఓటర్ అవేర్నెస్ కార్యక్రమం మరియు ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ఇక్కడికి మేము పదిహేను రాష్ట్రాల నుండి ఇక్కడికి రావడం జరిగింది. పదిహేను రాష్ట్రాల నుండి ఒక్కొక్క కార్యక్రమాల్లో పాల్గొని, సేవా కార్యక్రమాల్లో పాల్గొని, వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాన్ని ప్రజానికానికి అందించడంలో ఈరోజు యంగిస్తాన్ ఫౌండేషన్ నుండి అవార్డ్ సెరమనీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి రేపటి వరకు అవార్డ్ సెరమనీతో పాటు ఇలాంటి కార్యక్రమాల్లో ఎలా పాల్గొనాలి, ఎలాంటి అవేర్నెస్ కల్పించాలి అని మాతోటి మా యొక్క తోటి విద్యార్థులకు నేర్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడనే కాకుండా మేము ప్రతి ఒక్క స్టేట్కి వెళ్ళి అక్కడున్న కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ మన తెలుగు తెలుగు కాకుండా అదర ఇతర రాష్ట్రాల నుంచి ఎలా వస్తున్నారు, ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, అలాగే ఎలాంటి పద్ధతుల్లో వారి వారి సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ క్రియేట్ చేయడం.